మీడియాలో వస్తున్న భార్యాభర్తల గొడవ గురించి ఈ రోజున మాట్లాడుకుందాం. ప్రతి ఇంట్లోనూ భార్యాభర్తల గొడవలు కామన్గా ఉంటూనే ఉంటాయి. కొంచెం బాగా డబ్బున్న వాళ్ళవి, సెలబ్రిటీలవి ఇంకొంచెం ఎక్కువగా చెప్పుకుంటారు మన వాళ్ళు. అలాగే న్యూస్ ఛానల్స్ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరకు వచ్చి సెలబ్రిటీలు ఏదైనా విషయం ఉంటే మాకు న్యాయం చేయండి అని అంటూ మీడియా వాళ్ళ దగ్గరకు వస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి ఏదో సర్ది చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మగుడు పెళ్ళాల గొడవ ఈ రోజు దెబ్బలాడుకోవచ్చు, రేపు కలవచ్చు. చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు ఎంత తగువ పడినా కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు, లేదనంటే సైలెంట్గా కామ్గా ఊరుకుంటారు. కోర్టులు కూడా అంతే, విడాకుల కోసం వెళ్ళారు అని అంటే అలా రోజులు రోజులు గడుపుతూ ఉంటారు, ఆరు నెలలు సంవత్సరం అని. తొందరగా విడాకులు ఇవ్వరు. అయితే మనం ఒక వారం రోజులుగా చూస్తున్నాం, ఇద్దరు భార్యాభర్తలు వచ్చి నా భర్త ఈ అమ్మాయితోటి ఇలా చేశాడు, ఆ అమ్మాయితో అలా చేశాడని ఆ అమ్మాయి ఏదో చెప్తూ ఉంది. ఇద్దరు ప్రేమించి చేసుకున్నారు, మంచి ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చారు, మంచి ఫ్యామిలీలు, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చక్కగా మంచివాళ్ళు, పెద్దవాళ్ళు, ఒక్కొక్కరికి చెప్పే స్థాయిలోనే ఉన్నారు. అలాంటిది ఈ రోజున ఈ ఇద్దరు ఇంత బాగా ప్రేమించుకుని ఒక బిడ్డకు జన్మనిచ్చి ఈవేళ మీడియాలోకి వచ్చి ఇలా ఒకరినొకరు తిట్టుకుంటూ, ఒకరి పర్సనల్ విషయాలు ఒకరు మాట్లాడుకుంటూ వాళ్ళ పరువును వాళ్ళు తీసేసుకుంటున్నారు. చూడండి, గొడవలు అనేవి సహజంగా అందరికీ ఉంటాయి. ఎవరినన్నా పెద్ద మనుషులు పెట్టుకుని కలిసి ఉంటారా విడిపోతారా అనేది ఇంట్లో నాలుగు గోడల మధ్య కూర్చుని మాట్లాడుకుని సెటిల్ చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇలా మీడియాలోకి వచ్చి అల్లరి పెట్టుకుని మిమ్మల్ని చూసి ఇంకో నలుగురు దాన్ని ఎంటర్టైన్మెంట్గా తీసుకుని ఈ రాజకీయ నాయకులు కూడా మిమ్మల్ని అవసరాలకు వాడుకుని మీ కుటుంబాన్ని మీ ఫ్యామిలీని అల్లరి చేయడం తప్ప ఇందులో ఎవ్వరికీ ఒక్క రూపాయి కలిసి వచ్చింది లేదు. మీడియా వాళ్ళ దగ్గరికి వెళ్ళి న్యాయం చేస్తారని వెళ్తారని అంటారు. మీడియా వాళ్ళు ఏమన్నా లాయర్లా అండి, జడ్జిలా అండి? మీ ఇద్దరికి కూడా సర్ది చెప్పి ఏదో కలిసి ఉండండి, ఇంకా గొడవలు పడకండి అని చెప్తారు. మేము కలిసి ఉండం, విడాకులే తీసుకుంటామని అన్నప్పుడు కోర్టుకే వెళ్ళండి అంటారు. ఒక పక్కన మీరు కోర్టులకు వెళ్తూ ఉంటారు, కేసులు వేసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ మాత్రం దానికి మీడియా వాళ్ళ దగ్గరికి వచ్చి మీ పరువుని ఎందుకు బజార్ను పెట్టుకుంటారు? చక్కగా గౌరవంగా బతికే మీ తల్లిదండ్రులు కూడా మీడియాలోకి తీసుకొచ్చి ఎందుకు అల్లరి పెడతారు చెప్పండి? చూడండి, మీరేదో ఒక సెలబ్రిటీలుగా మాత్రమే ఇంతవరకు తెలుసు, కానీ మీ లోపల జరుగుతున్న విషయాలు, మీ కుటుంబ విషయాల్ని, మీ తల్లిదండ్రుల్ని ఈ రోజున బజారుకు తీసుకొస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ మీరే ఆలోచించండి. మీకు ఒక బాబు ఉన్నాడు కాబట్టి కొంతకాలం సైలెంట్గా దూరంగా ఉండండి. ఏమో ఎవరి మనసు ఎప్పుడు ఎలా మారుతుందో, మళ్ళీ ఇష్టం పెరగచ్చు, మళ్ళీ ఆ బిడ్డ కోసం ఒకరొకరు కలవచ్చు, లేదనంటే ఆ బిడ్డను చూడాలన్న ఆలోచనతోటి ఒకరికొకరు దగ్గర అవ్వచ్చు. రేపు ఏం జరుగుతుందనేది మనం ఎవరం కూడా చెప్పలేం. కానీ ఈ రోజున మాత్రం మీరు మీ కుటుంబ తగాదాలని రోడ్డు మీదకి తీసుకొచ్చి మీడియాలో చూపించి ఎందుకు అల్లరైపోతున్నారో అర్థం కావట్లేదు. అయితే న్యూస్ ఛానల్స్ వాళ్ళని కూడా చాలామంది తిడుతున్నారు, మీకు ఏమీ పని ఉండదా, మీకు న్యూస్ చెప్పడానికి మంచి విషయాలు ఏమీ దొరకవా, కుటుంబ తగాదాలను భార్యాభర్తల గొడవలు తెచ్చి ఇలా డిబేట్లు పెట్టి ఎందుకు వాళ్ళ పరువు తీస్తారని చాలామంది మీడియా వాళ్ళని తిడుతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, మీడియా వాళ్ళ దగ్గరికే వీళ్ళు వెళ్ళి మాకు న్యాయం చేయండి అని అంటూ వీళ్ళ పర్సనల్ విషయాలన్నీ వాళ్ళకి చెప్పుకుంటున్నారు.
వాళ్ళేమో మనకు చూపిస్తున్నారు. అయితే మీడియా వాళ్ళు కూడా అంటున్నారు, మేము మంచి మంచి విషయాల్ని దూర ప్రాంతాలకు వెళ్ళి అవి వీడియోలు తీసి పెడుతున్నాము, అవి మాత్రం ఎవ్వరూ చూడట్లేదు. ఇలా మొగుడు పెళ్ళాల గొడవలు, ఏ కుటుంబ తగాదాల గొడవలు, అక్రమ సంబంధాలకు సంబంధించిన గొడవలు ఇలాంటివి చెప్తేనే జనాలు ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. మంచి విషయాలు చెప్తే ఎవరూ చూడట్లేదని ఇలా న్యూస్ ఛానల్ వాళ్ళు చెప్తున్నారు. ఇది కూడా నిజమే. ఎందుకు జనాలు అంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారు అని అంటే ప్రతి కుటుంబంలోనూ భార్యాభర్తల తగాదాలు ఉన్నాయి, అక్రమ సంబంధాలకు సంబంధించిన గొడవలు ఉన్నాయి, అత్తాకోళ్ళకు సంబంధించిన గొడవలు ఉన్నాయి, కుటుంబ తగాదాలు అనేవి ప్రతి ఇంట్లోనూ ఉన్నాయి. అయితే ఈ జనాలు కూడా ఎవరింట్లో అయినా ఏదైనా గొడవ జరిగి మీడియాలోకి వచ్చింది అని అంటే దాన్నే ఇంట్రెస్ట్గా చూస్తారు. ఎందుకనంటే మన ఇంట్లో కూడా ఇదే గొడవ ఉంది, వాళ్ళ గొడవ ఏంటో విందాము, వాళ్ళకి ఏం తీర్పులు చెప్తారో చూద్దాము, వాళ్ళు ఎలా కొట్టుకుంటున్నారో చూద్దాము అన్న ఇంట్రెస్ట్ తోటి అలాంటి వీడియోలే మన జనాలు కూడా బాగా ఆదరిస్తారు. అదే మంచి విషయాలు కానీ, దేశానికి సంబంధించినవి కానీ, ఇంకొకటి కానీ ఏదైనా చూపించారంటే మన వాళ్ళు ఏమీ చూడరు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ప్రతి కుటుంబంలోనూ మనశ్శాంతి లేని జీవితాలను గడుపుతున్నారు. చాలా తక్కువ మంది మాత్రమే ప్రశాంతంగా ఉన్నారని దీన్ని బట్టి అర్థమవుతుంది. మనం ఎన్నో చూసాం కదా, భార్యలు భర్తలు లేపేయడం చూసాం, భర్తలు భార్యలు లేపేయడం చూసాం, తల్లులు పిల్లల్ని చంపేయడం చూసాం. తెల్లారు లేస్తే మనం ఇవే విషయాలు వింటున్నాం. అందుకే ప్రతి ఇంట్లోనూ కుటుంబ తగాదాలు ఉన్నాయి కాబట్టి కుటుంబ తగాదాలకు సంబంధించిన వీడియోలు మాత్రమే ఎక్కువగా వైరల్ అవుతూ ఉంటే జనాలు కూడా వాటినే ఆదరిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ జనాల తప్పు లేదు, ఇక్కడ మీడియా వాళ్ళ తప్పు లేదు. కాబట్టి ఇక్కడ తప్పల్లా ఎవరిదే అని అంటే ఈ మీడియా వాళ్ళ దగ్గరికి వచ్చి మాకు న్యాయం చేయండి అని కుటుంబ తగాదాలను తీసుకొచ్చి మీడియాలో డిబేట్లు పెడతారు చూసారా, మీడియా వాళ్ళ దగ్గరికి వచ్చే ఈ భార్యాభర్తలదే. చూడండి, భార్యాభర్తల గొడవలు ఎప్పుడు కూడా వీధిలో అల్లరి పెట్టుకోకూడదు. రేపటి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఇష్టం లేని వాళ్ళు చాలామంది విడిపోయిన వాళ్ళు ఉన్నారు, రెండో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, మూడో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతికే వాళ్ళని మనం చూస్తూనే ఉన్నాం. మీకు ఇద్దరికీ నచ్చలేదు, ఇష్టం లేదు అని అనుకోండి, చక్కగా వెళ్ళండి, విడాకులు తీసుకోండి, సైలెంట్గా ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. కానీ మీడియాలోకి వచ్చి ఇలా మీ ఫ్యామిలీలను కూర్చోబెట్టి పెద్దవాళ్ళు కూడా సిగ్గుపడే విధంగా, వాళ్ళు ఎప్పుడు కూడా బయటకు రాని వాళ్ళు కూడా ఈ రోజునొచ్చి పాపం మీడియాలో మాట్లాడుతుంటే కొద్దిగా బాధ అనిపిస్తుంది. పిల్లలు చేసిన తప్పుల వల్ల పెద్దవాళ్ళు వీధిలోకి వచ్చే పరిస్థితి వచ్చింది. మీరు చేసిన తప్పుల వల్ల పెద్దవాళ్ళు పరువును తీసేస్తున్నారు. ఎప్పటికైనా సరే మేము కలవాలి అని అన్న ఆలోచన ఉన్నవాళ్ళు, నాకు భర్త కావాలి, నాకు భార్య కావాలి అన్న ఆలోచన ఉన్నవాళ్ళు ఎవ్వరు కూడా మీడియాకు రాకండి. మీడియాకు రావడం వల్ల ఏమవుతుంది అని అంటే ఒకరినొకరు నిందించుకోవడం, ఏ ఒకరు ఒకరు పర్సనల్ విషయాలు బయట పెట్టుకోవడం, ఇంకా ఇష్టం వచ్చినట్టు తిట్టుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా జరగడం వల్ల ఏమవుతుంది, ఇంకా కోపాలు ఎక్కువ పెరిగిపోతాయి. అదిగో నువ్వు నన్ను పబ్లిక్లో ఇలా అన్నావు, అదిగో నా పర్సనల్ వీడియోలు చూపించావు, ఇంకా నువ్వు నాకు అవసరం లేదు, ఇన్ని రోజులు ఏదో ఓపిక పట్టాను, మళ్ళీ కలవచ్చులే అని అనుకున్నాను, నువ్వు నా పరువు తీసాక ఇంకా నీతో నాకు పనేంటని ఇలా కోపాలు ద్వేషాలు పెరిగిపోతాయి. దా మీరు మీడియాకు రావడం వల్ల ఏంటి ఉపయోగం చెప్పండి? ఇంకా మీ పరువులు మీరు తీసుకున్నట్టు అయింది కదా, ఇంకా మీ మధ్య దూరం అనేది పెరిగింది కదా. మధ్యలో పిల్లలు ఉన్నారు, పిల్లల భవిష్యత్తు ఏంటన్న ఆలోచన మీకు ఎవరికైనా ఉందా? మీడియా వాళ్ళు ఎవరు కూడా జడ్జిలు కాదు, లాయర్లు కాదు. వాళ్ళు మీకు న్యాయం చేయడానికి, మీకు తీర్పులు చెప్పడానికి ఇద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడతారు అంతే. మీరేమో ఆ మీడియాలో కూర్చొని తిట్టుకుంటూ ఉంటారు. కలిసే ప్రయత్నం ఏమన్నా చేస్తారా? అది కూడా చేయరు. కాబట్టి ఏదైనా సమస్య ఉన్నా, ఏదైనా గొడవ ఉన్నా అది నాలుగు గోడల మధ్య ఇంట్లో కూర్చుని పెద్ద మనుషులు పెట్టుకుని మాట్లాడుకోవాలి కానీ ఇలా బజార్ను మాత్రం పెట్టుకోకూడదు. ఈవేళ ఉన్న కోపాలు రేపు ఉండకపోవచ్చు. ఏదో ఒక రోజున మనసులో బాధ అనిపించవచ్చు. మేము ఇన్ని సంవత్సరాలు ప్రేమించుకున్నాం, నన్ను మోసం చేశాడు, పోన్లే ఇంకా సర్దుకుపోదాం, అడ్జస్ట్ అవుదాం, పిల్లాడు ఉన్నాడు కదా అని ఈ అమ్మాయి అనుకోవచ్చు. అలాగే ఆ అబ్బాయి కూడా కొడుకు మీద ప్రేమతోటి నాకు భార్య కావాలని రేపు పొద్దున్న ఆ అబ్బాయి కూడా రావచ్చు. చూడండి, ఎవరి మనసులు ఎప్పుడు ఎలా మారిపోతాయో తెలీదు. దీ వీళ్ళిద్దరు గొడవని పెద్దవాళ్ళు ఆలోచించి ఇద్దరిని కలిపే ప్రయత్నం చెయ్యాలి కానీ ఇలా బజార్లోకి తీసుకురావడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. అలాగే పెద్దవాళ్ళు కూడా మీడియా వాళ్ళు పిలవగానే వచ్చేయడం, మాట్లాడడం ఇవన్నీ అనవసరం. కలిసి ఉండేది వాళ్ళిద్దరు, వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడాలి కానీ ఒకరికొకరు ఇంకొక మాట అనుకుని ఏ ఇంకా అక్కడ మాటల్ని పెంచుకుని, కోపాలను పెంచుకుని, ద్వేషాలను పెంచుకుని ఇలా తిట్టుకోవడం వల్ల ఏమవుతుంది చెప్పండి? ఇంకా కుటుంబాలు దూరం అయిపోతాయి కదా. మనం ఇక్కడ పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు ఇద్దరు గురించే కాదు, రెండు కుటుంబాల గురించి కూడా ఇక్కడ ఆలోచించాలి. మీడియా వాళ్ళ దగ్గరకు వచ్చి మీ పర్సనల్ విషయాలు చెప్పుకుంటే వాళ్ళు ఏం చేస్తారు? కలిసి ఉండండి అమ్మా, అయిపోయింది అయిపోయింది అని చెప్తారు. మీరు కలిసి ఉంటారా? ఉండరు. వాళ్ళు చెప్పినట్టు వింటారా? వినరు. ఈ మాత్రం దానికి పబ్లిక్లో పెట్టుకుని మీ జీవితాలను ఎందుకు రోడ్డు మీద చేసుకుంటారు చెప్పండి? ఇప్పుడు దీనివల్ల ఏంటంటే సామాన్య కుటుంబాలు అనుకోండి, పెద్దగా దీన్ని ఎవరూ పట్టించుకోరు. ఆ రెండు రోజులు మాట్లాడుకుంటారు, అక్కడ అందరూ మర్చిపోతారు. కానీ మీరు ఒక సెలబ్రిటీలు అయ్యుండి, మీరు ఒక బిజినెస్ మ్యాన్లు అయ్యుండి, ఏ మంచి హోదాలో ఉన్నవాళ్ళు, ఉన్నతమైన కుటుంబం ఉన్నవాళ్ళు, మీ మీదే ఎక్కువ మంది కళ్ళు ఉంటాయి. ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరెవరు ఏం తప్పులు చేశారు, లాస్ట్కి ఏమవుతారు, వీళ్ళు కలిసి ఉంటారా విడిపోతారా అని మీ మీద ఎక్కువ కళ్ళు పెట్టుకుని చూసే జనాలు కూడా ఉంటారు. మిమ్మల్ని అలసుగా తీసుకుని, మిమ్మల్నే టార్గెట్గా తీసుకుని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఎందుకు చెప్పండి, ఇవన్నీ అవసరమా చెప్పండి? ఎందుకు మీ కుటుంబ పరువుని ఈ రకంగా తీసుకుంటారు? ఇష్టం ఉంటే కలిసి ఉండాలి, లేదంటే విడిపోవాలి. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా కొంచెం ఆలోచించండి. పిల్లలు ఇలా బజార్లోకి వచ్చి ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటున్నారు అని అంటే పెద్దరికంగా ఉండి మీరు ఏం చేస్తున్నట్టు? మీడియా వాళ్ళు పిలవగానే వచ్చి అక్కడ సమాధానం చెప్పడానికి వచ్చాను, వాళ్ళు ఆయన ఇలా అన్నారు, ఈయన ఇలా అన్నారని ఇలాగ బయట పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? చక్కగా ఒక చోట మీటింగ్ పెట్టుకోండి, కలిసి కూర్చుని మాట్లాడుకోండి, నచ్చితే ఉండండి, పిల్లలకి సర్ది చెప్పే ప్రయత్నం చేయండి, ఎవరు కూడా విడగొట్టాలని చూడకండి. కానీ పర్సనల్ విషయాలు, లేనిపోని విషయాలు, ఎప్పుడో జరిగిన విషయాలు మనం ఊహించేసుకుని అక్కడ జరగని విషయాన్ని జరిగినట్టు భావించేసి అలాంటి విషయాలు కూడా బయటపెట్టి మీ ఇంటి పరువుని ఎందుకు తీసుకోవడం చెప్పండి? చూస్తుంటే చాలా పరువుగా, చాలా పద్ధతిగా, చాలా హుందాగా బతికిన కుటుంబం ఈ రోజున ఇలా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతుంటే చాలా బాధగా అనిపిస్తుంది. మిమ్మల్ని చూసి ఇంకొక నలుగురు రకరకాలుగా చెప్పుకుని దాని గురించి వీడియోలు చేసి ఇలా మీ పరువుని తీస్తుంటే ఇంకా బాధగా అనిపిస్తుంది. చూస్తుంటే ఆ జంట చూడముచ్చటగా చాలా అందంగా ఉన్నారు. కానీ పెద్దవాళ్ళు ఎవరు కూడా వీళ్ళకి సర్ది చెప్పలేకపోతున్నారని అంటే ఇది ఇంకా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటికైనా సరే ఈ గొడవని ఇక్కడితో స్టాప్ చేసి ఈ పిల్లల విషయంలో పెద్దవాళ్ళు కలగజేసుకుని చక్కగా పెద్ద మనుషులు కూర్చోబెట్టి విషయం ఏంటని తెలుసుకొని వీళ్ళు కలిసి ఉంటారా విడిపోతారా ఏంటని వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని ఏదో ఒకటి దీనికి పరిష్కారం చేస్తే బాగుంటుంది. కుటుంబ పరువుని బజార్ని పెట్టుకోకుండా ఏదో ఒకటి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ జంట కలిసి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఆ పిల్లాన్ని చూస్తే ఎంత చక్కగా ముద్దుగా ఉన్నాడో, మరి కనీసం ఆ పిల్లాన్ని చూసైనా సరే వాళ్ళిద్దరూ కలవాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. భార్యాభర్తల గొడవలన్నాక ప్రతి ఇంట్లోనే ఉంటాయి. తప్పులనేవి మగవాళ్ళు చేస్తారు, ఆడవాళ్ళు చేస్తారు. కొన్ని తప్పుల్ని మనం సర్దుకుపోయి పిల్లల కోసం ఆలోచించి కలిసి ఉండే ప్రయత్నం చేయాలి. పిల్లల భవిష్యత్తును ఆలోచించాలి. ఎప్పుడైనా సరే మొదటిసారి పెళ్లి చేసుకున్న దానికే ఒక విలువ, గౌరవం అనేది ఉంటుంది. ఎన్నో మీరు ఇంకో పెళ్లి చేసుకున్నా ఇంకో పెళ్లి చేసుకున్నా సెకండ్ సెకండ్ లాగానే ఉంటుంది. అక్కడొచ్చే సమస్యలు కూడా వేరేగానే ఉంటాయి. పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో పిల్లల విషయంలో కలగజేసుకుని దీనికి ఏదో ఒకటి పరిష్కారం చేయండి. అంతేగాని ఇలా మీడియాలోకి వచ్చి మీ పరువును మాత్రం తీసుకోకండి. మీరు ఒక ఉన్నతమైన కుటుంబంలో ఉన్నారు, హుందాగా బతకాలి. మంచి కుటుంబం నుండి వచ్చినప్పుడు పిల్లలకి సర్ది చెప్పే ప్రయత్నం చేయండి, కానీ విడగొట్టే ప్రయత్నం మాత్రం ఎవరూ చేయకండి.